నమస్కారం ఫ్రెండ్స్, గత 17 భాగాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2023 డిసెంబర్ చివరిలో సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ టెక్స్ట్ బుక్ నూతనంగా ప్రవేశపెట్టడం జరిగింది. సెకండ్ బుక్ని. ఈ సెకండ్ బుక్లో నుంచి ఫస్ట్ లెసను భౌగోళిక శాస్త్రం మరియు అర్థశాస్త్ర బోధన మరియు అభ్యసనం, ఈ లెసన్ గురించి నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు 18వ భాగంలో ఉన్నాం. ఇది చివరి పార్టు. ఈ యొక్క భాగంలో మిగిలిన అంశాలన్నీ కూడా ఈ లెసన్ సంబంధించి నేర్చుకుందాం. ఫస్ట్ బుక్కు సంబంధించిన వీడియోలన్నీ కూడా ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా ఈ యొక్క నూతన టెక్స్ట్ బుక్ కంటే ముందు రిలీజ్ చేసిన మెథడాలజీ లెసన్స్ అన్నీ ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. దాంతోపాటు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రతీది మైండ్ మ్యాపింగ్లో ఉంచి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. ఈ వీడియోలన్నీ కూడా ఉచితంగానే ఉన్నాయి. బుక్స్ కావాల్సిన వారు మనం ఏ విధంగా అయితే ఇలా మైండ్ మ్యాపింగ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో యాజ్ it is అదే విధంగా బుక్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. నన్ను సంప్రదించి మీరు డీటెయిల్స్ తెలుసుకోండి. అతి తక్కువ సమయంలో ఈజీగా కంప్లీట్ చేసుకునే విధంగా ఈ యొక్క బుక్స్ రూపొందించడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో మిగిలిన అంశాలన్నీ నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే భూగోళ శాస్త్రం అర్థశాస్త్ర బోధనకు బోధనా వ్యూహాలు. ఇందులో భూగోళ శాస్త్ర బోధనా వ్యూహాలు చూసినట్లయితే ఈ భూగోళ శాస్త్ర బోధనా వ్యూహాలలో ముఖ్యంగా ప్రకల్పనా పద్ధతి, దీనిని ప్రాజెక్ట్ మెథడ్ అంటారు, లేదా ఒక పని వ్యూహ రచన అని ప్రకల్పన పద్ధతిని పేర్కొంటారు. ప్రకల్పన పద్ధతికి గల మరొక పేరేంటి అంటే ఒక పని వ్యూహ రచన అని చెప్పవచ్చు. ఈ యొక్క ప్రాజెక్ట్ మెథడ్ గురించి ఎవరు పేర్కొన్నారు, ప్రముఖమైన వేత్తలు ఎవరు అని చూసినట్లయితే కిల్ ప్యాట్రిక్. ఈయన ప్రాజెక్ట్ పద్ధతి లేదా ప్రకల్పన పద్ధతిని రూపొందించాడు కిల్ ప్యాట్రిక్. అంతేకాకుండా అనువైన సహజ వాతావరణంలో పూర్తి చేసే సమస్యాత్మక ప్రక్రియే ప్రకల్పన అని ప్యాట్రిక్ పేర్కొన్నాడు. అనువైన సహజ వాతావరణం, అనువైన సహజ వాతావరణంలో పూర్తి చేసే సమస్యాత్మక ప్రక్రియ అని ఈ యొక్క ప్రాజెక్ట్ని కిల్పాట్రిక్ పేర్కోవడం జరిగింది. అదేవిధంగా ఏఎస్ స్టీవెన్సన్, ఈయన ప్రాజెక్ట్ పద్ధతికి ప్రత్యేకత సంతరించాడు.
ప్రాజెక్ట్ పద్ధతికి ఒక ప్రత్యేకతను సంతరించాడు స్టీవెన్సన్. ఈయనేమని పేర్కొన్నాడు అంటే సహజ వాతావరణంలో పూర్తి చేసే సమస్యాత్మక ప్రక్రియే ప్రాజెక్ట్ అని పేర్కొన్నాడు. సహజ వాతావరణంలో పూర్తి చేసే సమస్యాత్మక ప్రక్రియ అని స్టీవెన్సన్ పేర్కోవడం జరిగింది. అదేవిధంగా బిల్లార్డ్ ఈయనేమన్నాడు అంటే ప్రకల్పన అనేది పాఠశాలలో ప్రవేశపెట్టబడిన నిజ జీవిత భాగమే అని వివరించాడు. పాఠశాలలో ప్రవేశపెట్టబడిన నిజ జీవిత భాగమే ప్రకల్పన అని బిల్లార్డ్ పేర్కోవడం జరిగింది. ఈ యొక్క ప్రకల్పన పద్ధతి ప్రయోజనాలు చూసినట్లయితే ప్రాజెక్ట్ ఎంపిక, ప్రాజెక్ట్ అంశాల నిర్ణయం, దత్తాంశాల సేకరణ, మూల్యాంకనం, రికార్డు రాయడం ఇవన్నీ ప్రయోజనాలుగా ప్రకల్పనలో ఉన్నాయి. ఈ పద్ధతి వ్యవహారిక సత్తావాదంపై ఆధారపడి ఉంది. ప్రాజెక్టు పద్ధతి దేని మీద ఆధారపడింది అంటే వ్యవహారిక సత్తావాదం మీద ఆధారపడి ఉంది. విద్యకు జీవితమే కేంద్రంగా తీసుకోబడుతుంది. ప్రాజెక్టు మెథడ్లో విద్యకు కేంద్రం ఏంటంటే జీవితమే. విద్యార్థులు చురుగ్గా, ఉపాధ్యాయులు స్తబ్దంగా ఉన్నట్లు ఈ యొక్క పద్ధతిలో కనిపిస్తుంది. విద్యార్థులు చురుగ్గా ఉంటారు, ఉపాధ్యాయులు స్తబ్దంగా ఉన్నట్లు ప్రాజెక్టు పద్ధతిలో కనిపిస్తుంది. అదేవిధంగా క్షేత్ర పర్యటనలు అర్థశాస్త్రంలో ఇది ప్రముఖ బోధనా పద్ధతి. ఏది? క్షేత్ర పర్యటనలు అనేవి అర్థశాస్త్రంలో ప్రముఖమైన బోధనా పద్ధతి. విద్యార్థులను వాస్తవ ప్రపంచంలోకి తీసుకుపోవడానికి ఈ క్షేత్ర పర్యటనలు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి. అదేవిధంగా చర్చా పద్ధతి అర్థశాస్త్ర బోధనకు సంబంధించి సామూహిక బోధనా పద్ధతులలో చాలా ప్రధానమైనది ఏది అంటే గ్రూప్ డిస్కషన్ సంబంధించి ఎక్కువ ఈ చర్చా పద్ధతి అనేది అర్థశాస్త్రంలో చాలా ప్రధానమైన పద్ధతిగా చెప్పబడుతుంది. సమూహకంగా సభ్యులందరూ విస్తృతంగా నిబంధనలో పాల్గొనుంటే చర్చా బలం. చర్చా బలం అంటే అందరూ విస్తృతంగా నిబంధనలో పాల్గొనడం. దీని యొక్క విలువ జట్టు పనిలో ఉంది. ఇక్కడ జెరోలిమిక్ ఈయన 1986లో వివిధ వ్యక్తుల నుండి సమీకరించిన జ్ఞానం, భావాలు, చేతలు, ఆలోచనలు ఒక వ్యక్తికి ఉన్నవాటి కంటే ఎక్కువ గుణం కలిగి ఉంటాయి. వివిధ వ్యక్తుల నుండి సమీకరించిన జ్ఞానం, భావాలు, చేతలు, ఆలోచనలు ఒక వ్యక్తికి ఉన్న వాటికంటే ఎక్కువ గుణం కలిగి ఉంటాయి అనే సూత్రం మీద ఈ చర్చ అనేది ఆధారపడుతుందని జెరోల్మిక్ పేర్కోవడం జరిగింది. ఈయన ప్రకారము చర్చ వల్ల పెంపొందే నైపుణ్యాలు ఈ సూత్రాలపై ఆధారపడి ఉంటాయి. ఏ సూత్రాల మీద చర్చ వల్ల పెంపొందే నైపుణ్యాలు ఆధారపడి ఉంటాయి అంటే, నైపుణ్యాలు రావాలి ఒక చర్చలో అంటే ఏం చేయాలి? ఇతరుల మాటలను సావధానంగా వినాలి, ఆ మాటలను గౌరవించాలి, చర్చించే బాధ్యత తీసుకోవాలి, దానికి సంబంధించిన నియమాలకు కట్టుబడాలి, అందరికీ వినబడేటట్లు మాట్లాడాలి. ఇటువంటి నైపుణ్యాలన్నీ కూడా ఈ చర్చల వల్లే పెంపొందుతాయి. తర్వాత అర్థశాస్త్ర బోధన వ్యూహాలలో ప్రశ్నించడం. అర్థశాస్త్ర బోధనలో శక్తివంతమైన బోధన ఆయుధమేది అంటే ప్రశ్నించడం. అర్థశాస్త్ర బోధనలో శక్తివంతమైన బోధనా ఆయుధం ఈ ప్రశ్నించడం అనేది. ఇక్కడ చార్టర్ పేయర్సీ ఈయన ఏమని పేర్కొన్నారు? ఈయన ప్రకారము ప్రశ్నలు అనేవి సమాచారం ఎంతవరకు అవగాహన చేసుకున్నారో తెలుసుకోవడానికి, సమాచారాన్ని ఎంతవరకు అవగాహన చేసుకున్నారో తెలుసుకోవడానికి, విద్యార్థుల అవధానాన్ని ఒక అంశం నుండి మరొక అంశానికి మార్చుకోవడానికి, ఒక అంశంలో ఆలోచన క్రమాన్ని సరైన మార్గంలో పెట్టడానికి ఈ ప్రశ్నలు అనేవి ఉపయోగించవచ్చు. ఎవరు చెప్పారు? చార్టర్ పేయర్సీ పేర్కొన్నాడు. ప్రశ్నలు ప్రభావవంతంగా ఉండడానికి అనుసరించాల్సిన సిద్ధాంతాలు ఏంటి? ప్రశ్నలు అనేవి ప్రభావవంతంగా ఉండాలి అంటే అనుసరించాల్సిన సిద్ధాంతాలు ఏంటి చూస్తే, ప్రశ్నలు స్పష్టంగా ఖచ్చితంగా ఉండాలి. ప్రశ్న అడిగిన తరువాత ఆగాలి, విద్యార్థికి ఆలోచించే సమయం ఇవ్వాలి, విద్యార్థుల పేరు సంబోధిస్తూ అడగాలి. ఇవి ప్రశ్నలు ప్రభావవంతంగా అడగాలి, ఉండాలి అంటే అనుసరించాలి ఈ యొక్క సిద్ధాంతాలు అనేవి. తర్వాత వక్తృత్వం. తాత్కాలికంగా వాదించే సాక్ష్యాల ప్రామాణికతకు కొన్ని నైపుణ్యాలు పెంపొందించుకోవాలి. మన దేశంలో బ్రిటిష్ వారి పాలన భారతీయులకు వరం లాంటిదా? ఇటువంటి ప్రశ్నలు. అధ్యక్ష తరహా పాలన పార్లమెంటరీ పాలన కన్నా ఏ విధంగా మెరుగైనది? ఇటువంటి ప్రశ్నలు. భారతదేశంలో పెట్టుబడిదారు ఆర్థిక వ్యవస్థకు వెళ్ళాలా? ఇటువంటి ప్రశ్నలను వక్తృత్వం ద్వారా పెంపొందించే విధంగా కృషి చేస్తూ ఉండాలి. అదేవిధంగా సింపోజియం అభ్యాసకుల యొక్క దృక్పథాలను విస్తృతపరచడానికి, అభ్యాసకుల యొక్క దృక్పథాలు విస్తృతపరచడానికి ఈ సింపోజియం అనేది దోహదపడుతుంది. అదేవిధంగా ప్యానెల్ చర్చ. ప్యానెల్లో సభ్యులుగా ఎంపిక చేసిన ఉపాధ్యాయులు లేదా విద్యార్థులు ఉండవచ్చు.
ఎవరుండొచ్చు అంటే ఎంపిక చేసిన విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉండవచ్చు. ప్యానెల్ సభ్యులకు ప్రశ్నలు ముందుగానే ఇవ్వాలి. అంతేకాకుండా ఆ ప్రశ్నలకు తగిన జవాబులు ముందుగానే తయారు చేసుకోవాలి. ప్రశ్నలు లేవనెత్తి వివిధ ప్యానెల్ సభ్యులు అడుగుతూ ఉంటారు. అయితే సభ్యులు తమ అభిప్రాయాలు ఒకరి తర్వాత ఒకరు చెబుతూ ఉంటారు. ఇది ప్యానెల్ చర్చ. అదేవిధంగా మేధోమథనం, దీన్ని బ్రెయిన్ స్టార్మింగ్ అంటారు. విద్యార్థుల యొక్క సృజనాత్మక సామర్థ్యాలు అభివృద్ధి చేయడానికి, విద్యార్థుల యొక్క సృజనాత్మక సామర్థ్యాలు అభివృద్ధి చేయడానికి మేధోమథనం అనేది తోడ్పడుతుంది. ఈ పద్ధతి ద్వారా కొత్త పరిమాణాల వైపు ఆలోచించమని ప్రోత్సహించాలి. మేధోమథనం ద్వారా కొత్త పరిణామాల వైపు ఆలోచించాలి అని ప్రోత్సహించాలి. ఉదాహరణ చూసినట్లయితే పేదరికం సమస్యపై టీవీ కార్యక్రమాలు చూడండి అని ఎవరు విద్యార్థులకు ఉపాధ్యాయులు చెప్పే అంశాలు ఇవి. పేదరిక సమస్యల మీద టీవీ కార్యక్రమాలు చూడండి అని, దానిని అంటే పేదరికాన్ని అధిగమించడానికి పరిష్కారాలు పేర్కొనండి అని, సమాధానాల కొరకు బల్ల మీద ఉన్న పరిష్కారాలు ఎంపిక చేసుకోమని ఉపాధ్యాయులు విద్యార్థులను అడుగుతారు. ఇటువంటి అంశాలు మేధోమథనానికి ఉదాహరణగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో సోషల్ మెథడాలజీ రీసెంట్గా రిలీజ్ చేసిన టెక్స్ట్ బుక్లో ఫస్ట్ లెసను సెకండ్ బుక్ నుండి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మీ ముందు ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.